సంతజూటూరు గ్రామంలో ఘనంగా ప్రమాణ స్వీకారం. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండల పరిధిలోని సంతజూటూరు గ్రామంలో కోదండ రామాలయంలో నిర్వహించిన ప్రమాణ స్వీకార మహోత్సవం గ్రామంలో ఆధ్యాత్మికంగా విశేషంగా సాగింది. గ్రామ ప్రజలు, టీడీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్ద సంఖ్యలో హాజరై పార్టీలకు అతీతంగా ఒకే వేదికపై కలిసి ఈ వేడుకను మరింత శోభాయమానంగా చేశారు. బండి ఆత్మకూరు మండలంలో ఈ గ్రామానికి ఓ ప్రత్యేక గుర్తింపు ఉంది. ఎన్నికల సమయంలో మాత్రమే రాజకీయ భేదాలు కనిపిస్తాయని, గ్రామ అభివృద్ధి మరియు ధార్మిక కార్యక్రమాల్లో మాత్రం సంతజూటూరు గ్రామం ఎప్పుడూ ఐక్యతను నిలుపుకుంటుందని స్థానికులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ధర్మకర్తల మండలి చైర్మన్గా నాగ శ్రీనివాసరెడ్డి అలియాస్ కామిరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. సభ్యులుగా పి బాలరంగన్న, వై చిన్న శేషన్న, ఏ శారద, బి రాములమ్మ, చీకటి పార్థసారథి, సి జయలక్ష్మి, ఎం రఘునాథరెడ్డి, సుబ్రహ్మణ్య గౌతమ్ శర్మ విధిగా ప్రమాణం చేయించారు. నంద్యాల డివిజన్ దేవాలయ శాఖ తనిఖీ అధికారి హరిశ్చంద్రారెడ్డి వీరితో ప్రమాణం చేయించారు. అనంతరం చైర్మన్తో పాటు సభ్యులందరికీ దేవస్థానం తరపున శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. తరువాత గ్రామంలోని టీడీపీ, వైఎస్ఆర్సీపీ నాయకులు, గ్రామాభిమానులు చైర్మన్ మరియు సభ్యులను పూలమాలలు, బొకేలు, శాలువాలతో కప్పి అభినందించారు. ఈ కార్యక్రమంలో మండల TDP convener Naga Krishna Reddy, TDP senior నాయకులు పల్చని మహేశ్వర్ రెడ్డి, ముమ్మడి నాగేంద్రరెడ్డి, సర్పంచ్ రామచంద్రుడు, శివరాం రెడ్డి, నంద్యాల గోపాల్ రెడ్డి, కృష్ణారెడ్డి, కొంగిస్ శివశంకర్, భూమా రఘునాథరెడ్డి, దేకిరెడ్డి కృష్ణారెడ్డి, బాబురెడ్డి, నాగ సుధాకర్, ఆలిస్యం బ్రదర్స్, మున్వర్ బాషా, అన్నిపోగు విజయుడు, గ్రామ కమిటీ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
దాంట్లో కలుపు మందలో.
ఆంజనేయ వరద గోవింద గో. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః.
సంస్థల విధులను గూర్చిన 1987వ సంవత్సరం చట్టం ప్రకారం దానికి సంబంధించిన నియమములను అనుసరించి వర్తించగలవాడనని ప్రమాణం చేయుచున్నాను. నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయం ఏదైనా కానీ
శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః.